గుమ్మడికాయల దొంగెవరంటే భుజాలు తొడిమి చూసుకున్నట్టు ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఎగిరెగిరి పడుతున్నారు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో పార్లమెంట్ సభ్యుడిగా కాళేశ్వరానికి సంబంధించినటువంటి అవినీతి ఆరోపణల పైన పూర్తి వివరాలు నా దగ్గర ఉన్నాయి, నేను సిబిఐకి ఇస్తున్నాను, సిబిఐకి ఉత్తరం రాస్తున్నానని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మీకే అవకాశం వచ్చింది, సిబిఐ దర్యాప్తు చేయడానికి ఆదేశాలు ఇచ్చేటువంటి కావచ్చు, అడిగేటువంటి అవకాశం కావచ్చు, ఉత్తరం రాసేటువంటి అవకాశం ఇప్పుడు మీకు వచ్చింది, మీరు చేయాలని అడిగాను. దీంట్లో మరి అనేక రకాలుగా అసలు విషయాన్ని పక్కన పెట్టి వ్యక్తిగత ఆరోపణలు చేస్తా ఉన్నారు. నేను ఇప్పుడు కూడా మనవి చేస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు రాయండి ఉత్తరం, ఇప్పుడు తప్పకుండా సిబిఐ దర్యాప్తు చేస్తుంది, బౌండ్ టు ఎంక్వైరీ అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అడిగినప్పుడు తప్పకుండా దర్యాప్తు చేయాల్సినటువంటి బాధ్యత సిబిఐకి కేంద్ర ప్రభుత్వానికి ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడగాల్సిందిగా కోరుతా ఉన్నాను. అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, కాంగ్రెస్ పార్టీకి మాట్లాడము వెన్నతో పెట్టిన విద్యని మనం చేస్తా ఉన్నాను. నేను గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడిగాను సిబిఐ ఎంక్వైరీ చేయాలని, వాళ్ళు చేయలేదు, వాళ్ళు పోయారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అడిగాను, మీకు చిత్తశుద్ధి ఉంటే చేయించండి అడిగాను. మీరు గతంలో చేసినటువంటి డిమాండ్నే మళ్ళీ నేను పునరుద్ఘాటించాను. ఇది కొత్త డిమాండ్ కాదు, రేవంత్ రెడ్డి గారు చేసిన డిమాండే. దానికి నా పైన వ్యక్తిగతమైనటువంటి దూషణలకు దిగుతున్నారు. ఈ రకమైనటువంటి అహంకారము బీఆర్ఎస్ పార్టీకి చాలా రోజులు పట్టి, కానీ వీళ్ళకి నెల రోజులు కూడా పట్టలే. నేను ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచన చేసి ప్రాజెక్ట్ గురించి చెప్పా, ప్రాజెక్ట్ లో పొరపాట్ల గురించి చెప్పా, ప్రాజెక్ట్ లో ఏ రకంగా దుర్వినియోగం జరిగిందో చెప్పా, ప్రాజెక్ట్ లో ఏ రకంగా ఇంజనీరింగ్ ఫెయిల్యూర్ అయిందో చెప్పా, ఏ రకంగా ప్రజాధనం దుర్వినియోగం అయిందో చెప్పా. చెప్పి దానిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది, ఇది పెద్ద స్కాము అని ఒక నిర్మాణాత్మకమైనటువంటి సలహా మీరు గతంలో చెప్పినటువంటి మాటని నేను పునరుద్ధరిస్తుంటే అహంకారంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతమైన దాడులకు దిగుతున్నారు. మీరు సిబిఐ ఎంక్వైరీ వద్దంటే లేక జ్యుడిషియల్ ఎంక్వైరీ పేరుతో కాలాపన చేసి కేసీఆర్ రక్షించాలనుకుంటే నేనేం చేయలేను దానికి. ఆ రోజు గాని ఈ రోజు గాని భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా మేము బీఆర్ఎస్ పార్టీతో లేదు. బీఆర్ఎస్ పార్టీతో కలిసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ నాయకుడు మీ పార్టీలో పుట్టాడు, మీరందరూ కలిసి పరిపాలన చేశారు రాష్ట్రంలో కేంద్రంలో బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ పార్టీ. మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి కనీస నైతిక హక్కు లేదు మీకు. సలహా ఇస్తే కట్టకట్టుకుని నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. నేను ఎప్పుడు కూడా గత ముఖ్యమంత్రి గాని నిన్న మాట్లాడుతున్నప్పుడు కానీ ఈయన మీద కూడా ఆరోపణలు చేయలేదు. నేను వ్యక్తిగతంగా ఎలా ఉన్నానో, 1980 నుంచి ఏ రకంగా పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నానో నా పార్టీ కార్యకర్తలకు తెలుసు, telangana ప్రజలకు తెలుసు, మీడియాకు తెలుసు. నేను ఒక సలహా ఇస్తే నా ఆదాయం గురించి మాట్లాడుతున్నాను. ఎవరు ఎంత ఆదాయమో దేనికైనా మరి ముఖ్యమంత్రి గారు ఆయన ఆదాయం ఏంటో నా ఆదాయం ఏంటో మేము సిద్ధంగా ఉన్నా, నేను విచారణ చేయమని. ఇంకోటి అంటారు మన మంత్రులు, కాళేశ్వరంలో BJP టీఆర్ఎస్ ఆదాయం కమిషన్లు పంచుకున్నారని. దమ్ముంటే ధైర్యం ఉంటే దర్యాప్తు చేసి నిరూపణ చేసి కాళేశ్వరంలో మేము కమిషన్లు తీసుకుంటే ఎంక్వైరీ చేయించు.